అందరికీ నమస్కారం అండి. Stotra Malika channel, Parvathi's kitchen and Parvathi Surasa, ఈ మూడు ఛానల్స్కి నా ఛానల్ చూసే వాళ్ళందరికీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇవాళ నేను నిన్న గుడికి వెళ్ళినప్పుడు, బాబా గుడికి వెళ్ళినప్పుడు ఒక బుక్ నాకు కనిపించిందండి. ఆ బుక్ తీసుకొచ్చారండి. ఆ బుక్ పేరు సాయి తారావళి. నేను ఫస్ట్ సారి విన్నానండి ఈ పేరు, శ్రీ షిరిడి సాయినాథ తారావళి బుక్ పేరు. ఓకేనండి. ఈ బుక్లో శ్లోకాలకి ఆ తాత్పర్యం ఇచ్చారు. ఈ బుక్ రచించిన ఆయనండి శ్రీ కళాపూర్ణ సాహిత్య కళా సరస్వతి శాస్త్ర విజ్ఞాన భారతి సరస్వతి పుత్ర శ్రీమాన్ డాక్టర్ వేదాల శ్రీనివాసాచార్య గారు ఈ బుక్ రాశారంటండి. ఓకేనండి. ఈ బుక్ నేను ఇప్పుడు ఒక శ్లోకం చదివి దాని తాత్పర్యం మీకు వినిపిస్తానండి. ఓకేనండి. ఓం శ్రీ వెంకటేశాయ నమః, శ్రీ శ్రీ శ్రీమతే రామానుజాయ నమః అని చదివిన తర్వాత ఫస్ట్ శ్లోకం అండి. శ్రీమన్మహాద్భుత విశిష్ట విశాల కీర్తే శాంతి స్వరూప నిగమామ తత్వవేద్య కారుణ్య వీక్షణ కృతస్థిత సర్వరక్ష శ్రీనాథ శ్రీ సాయినాథ శిరిడీశ నమో నమస్తే. ఈ శ్లోకం అండి. దీనికి అర్థం అండి చెప్తున్నాను చూడండి. తాత్పర్యము: శిరిడీశ సాయినాథ నీకు నమోవాకములు. శ్రీయుత అద్భుతమైన విశిష్ట కీర్తిమంతుడు, అద్భుతమైన విశిష్ట కీర్తిమంతుడు, శాంతికి ప్రతిరూపము, వేదాగమ తత్వములను తెలిసినవాడా, దయాదృష్టిచే ఆశ్రిత జనులను రక్షించువాడా శిరిడీశ సాయినాథ నీకు నమోవాకములు, సాయినాథ నీకు నమోవాకములు అని దీని అర్థం అండి. ఓకేనా అండి.